Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి అన్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఒక చక్కటి హెయిర్ ప్యాక్ని అయితే పరిచయం చేయబోతున్నాను అనమాట. ఈ హెయిర్ ప్యాక్ని వారానికి 2 సార్లు కనుక పెట్టుకున్నారంటే మీకు హెయిర్ ఫాల్ నుంచి రిలీఫ్ అయితే కలుగుతుంది. అలాగే డాండ్రఫ్ సమస్యల నుంచి దూరంగా ఉండొచ్చు. అలాగే వైట్ హెయిర్తో బాధపడే వాళ్ళకి కానీ ఇది ఒక చక్కటి మంచి హెయిర్ ప్యాక్ అనే చెప్పొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ హెయిర్ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అన్ని ఇంట్లో ఉండే వస్తువులతో ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. దీనికి మనకు కావాల్సిన వచ్చేసి అలోవెరా, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే గోరింటాకు, ఉసిరికాయలు, అలాగే మందారం ఆకు, ఇంకా పూలు కానీ తీసుకుంటున్నాను అనమాట. ఇవి ఉంటే మనకు సరిపోతుంది. దీంతో పాటుగా మనం వచ్చేసి
పెరుగును కానీ తీసుకుంటున్నాము.
ఇవన్నీ కానీ మనకు అందరిళ్ళలో దొరికేవే కదా. దీంట్లో ఏవి మనం బజార్ నుంచి తెచ్చుకోని అవసరం లేదనమాట. ఉసిరికాయల వరకు తెచ్చుకుంటే సరిపోతుంది. కొంతమందికి ఆటోమేటిక్గా ఉసిరికాయలు అయితే ఇంటి దగ్గరే ఉంటాయి కాబట్టి అది కానీ కొనే పని అయితే లేదు. ఈ చక్కటి హెయిర్ ప్యాక్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక్కొక్క స్టెప్ ఫాలో అయిపోదాం. నేను వచ్చేసి ఇక్కడ ఇంత ముక్క అలోవెరాని తీసుకున్నాను అనమాట. దీంట్లో నుంచి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు గుజ్జుని సపరేట్ చేసేసి తీసుకోవాలి. కొంతమందికి అలోవెరాతో ఇచ్చింగ్ అనేది వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు తొక్క కొద్దిగా ఎక్కువగానే తీసేసి ఓన్లీ లోపల ఉండే పార్ట్ వైట్ కలర్ది ఏదైతే ఉంటుందో అదే తీసుకున్నారంటే మీకు ఇచ్చింగ్ అనేది రాదు. తొక్కతో పాటు ఉండే తీసుకుంటూ ఉంటాం కదా, దాంతో వచ్చేసి మనకు ఇచ్చింగ్ వచ్చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఈ కాలంలో హెయిర్ ఫాల్తో బాధపడే వాళ్ళు చాలామందే ఉండనే ఉంటారు కదా. నాకు కానీ ఆ సమస్య అయితే ఉంది. ముందు హాస్టల్లో ఉండేటప్పుడు అలాగే వేరే ఊర్లోకి వెళ్ళినప్పుడు అలాంటప్పుడైతే ఉండేది కాదనమాట. లాస్ట్ 2 సైడ్స్ మేము చేంజ్ అవుతూ ఉన్నాము. ఆ 2 సైడ్స్లో నుంచే నాకు వచ్చేసి హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువైంది. నేను ఆలోచించాను, ఎన్నో వాడి చూశాను. కాకపోతే నాకు కొంచెం మైగ్రేన్ మాత్రం ఉందన్నమాట. అందుకన్నట్టు చల్లటివేవి కానీ నేను వాడలేను. కాబట్టి వీక్లీ 1 or 2 times పెట్టుకొని తర్వాత హెయిర్ అయితే చక్కగా ఎండలో ఉండి ఆరబెట్టుకుంటాను. లేదంటే ఆ రోజు మొత్తం హెడేక్ వచ్చేసినట్టే. అందుకని నేను ఎక్కువగా వేరే బయట దొరికే వాటి జోలికి అస్సలు వెళ్ళను. వైట్ హెయిర్ అయితే నాకు లేదు కాబట్టి ఇంకా హెన్నా లాంటివి కానీ నేను అస్సలు పెట్టుకోను. ఈ విధంగా అలోవెరా గుజ్జు మొత్తాన్ని కానీ సపరేట్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోవాలి. దీన్ని వచ్చేసి మనం ఈ విధంగా హ్యాండ్స్కి అలాగే ఫేస్కి కానీ అప్లై చేసుకోవచ్చు. కాసేపు అప్లై చేసుకొని ఒక 10-15 మినిట్స్ ఉంచేసి వాష్ చేసేసుకున్నామంటే మనకు హ్యాండ్స్ పైన అలాగే ఫేస్ పైన డర్ట్ ఏదైతే ఉంటుందో అది కానీ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా, అలోవెరాతో హెయిర్ ప్యాక్ అలాగే మనకు హ్యాండ్స్కి అలాగే ఫేస్కి కానీ ప్యాక్ లాగా వేసేసుకోవచ్చు. నాకు వచ్చేసి ఉసిరికాయలు నేను ఇప్పుడు తయారు చేయలేదన్నమాట. ఇప్పుడైతే ఉసిరికాయల సీజనే కాబట్టి మనకి ఈజీగానే దొరికేస్తూ ఉన్నాయి. సమ్మర్లో నేను ఈ ప్యాక్ని అయితే ప్రయత్నించాను. అప్పటి నుంచి వీడియో పెట్టడానికి కుదరలేదు కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాను. ఆ సీజన్లో ఉసిరికాయలు మొత్తం అయిపోయేసి లాస్ట్లో చిన్న చిన్నవి మిగిలేవన్నమాట. ఆ సీజన్ అప్పుడు నేను ప్రిపేర్ చేశాను. ఆ వీడియోని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చూసారు కదా ఎన్ని మంత్స్ అవుతుందో నాకు ఇప్పుడు పోస్ట్ చేయడానికి కుదిరింది.
ఈ విధంగా ముక్కలు కింద కట్ చేసి పెట్టుకున్నాం. ఉసిరికాయ ముక్కల్ని రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ చిక్కటి పెరుగుని ఒక 2 స్పూన్ల వరకు తీసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నిటిని కానీ మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. నేను వచ్చేసి మందార పూలకి ఆల్రెడీ కాడపాటిని రిమూవ్ చేసేసి పెట్టుకున్నాను. ఆ మందార పూలు, దాని తర్వాత వచ్చేసి గోరింటాకు. గోరింటాకుతో మనకి హెయిర్కి నేచురల్ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. అలాగే మందార పూలు ఆకులతో వచ్చేసి కాస్త స్టిక్కీనెస్ అనేది వచ్చి హెయిర్ గ్రోత్కి చక్కగా ఉపయోగపడుతుంది. హెయిర్ అనేది రూట్స్కి అట్లాగే పట్టుకొని ఊడిపోకుండా ఉండడానికి అయితే ఉపయోగపడుతుంది అనమాట. అలాగే కరివేపాకులో కానీ మంచి వైటమిన్స్ అలాగే మినరల్స్ ఉంటాయి కదా, అవి కానీ హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తాయి. అందులో కరివేపాకు వచ్చేసి కళ్ళకి కానీ చాలా మంచిదనే విషయం చాలామందికి తెలిసిందే కదా. ఉసిరికాయల్లో వచ్చేసి వైటమిన్ సి ఉంటుంది. అలాగే అందులో ఉండే వగరు ఇవన్నీ కానీ హెయిర్కి చాలా మంచిదనే చెప్పొచ్చు. ఇప్పుడు ఇందులోకి అలోవెరా గుజ్జు అలాగే పెరుగును కానీ యాడ్ చేసుకుందాం. మనం అలోవెరా గుజ్జుని యాడ్ చేసుకోవడం వల్ల మన హెయిర్ అనేది ఎప్పుడు హైడ్రేటింగ్గా ఉంటాయి. అలాగే పెరుగును యాడ్ చేసుకోవడం వల్ల మన హెయిర్కి మంచి మాయిశ్చరైజర్గా పనిచేసి హెయిర్ అనేది షైనీగా ఉంటాయి. అలాగే అలోవెరా అలాగే పెరుగు కానీ డాండ్రఫ్ సమస్యల నుంచి దూరం చేస్తాయి. కాబట్టి మీకు వీలున్నప్పుడల్లా మీరు తప్పకుండా ఈ ప్యాక్ని ప్రయత్నించి చూడండి. తక్షణ రిజల్ట్ అయితే మీకే తెలుస్తుంది. చూసారు కదా, ఈ విధంగా స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకొని తీసుకున్న దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని హెయిర్కి ప్యాక్ కింద అప్లై చేసేసి 1 or 2 hours పెట్టుకొని తర్వాత దీంతోనే హెడ్ బాత్ అనేది చేయాలన్నమాట. షాంపూ మాత్రం అస్సలు వాడద్దు. మీరు ఒకవేళ షాంపూ చేసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ డే కానీ లేదంటే 2 డేస్ తర్వాత కానీ చేసుకోండి. అప్పుడే ఈ ప్యాక్లో ఉండే బెనిఫిట్స్ అన్నీ కానీ మనకు హెయిర్కి చక్కగా పడతాయి. నేను వచ్చేసి ఈ హెయిర్ ప్యాక్ని అయితే హెయిర్కి చక్కగా అప్లై చేసేసుకున్నాను. ఒక 2 అవర్స్ ఆగి తల స్నానం చేసిన తర్వాత చూస్తాను చూడండి. చూసారు కదా, 2 అవర్స్ తర్వాత చూసుకున్నట్లయితే హెయిర్ ఎంత చక్కగా షైనీగా మెరుస్తూ ఉన్నాయో. నాకైతే ఈ హెయిర్ ప్యాక్ చక్కగా పనిచేసిందనే చెప్పొచ్చు. ఈ ప్యాక్ని అప్లై చేసుకున్న తర్వాత హెయిర్ అంతా కానీ చక్కగా సిల్కీగా అనిపిస్తుంది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ ప్యాక్ని ప్రయత్నించి ఈ ప్యాక్ని అప్లై చేసుకున్న తర్వాత మీ హెయిర్లో వచ్చిన చేంజెస్ ఏవైతే ఉన్నాయో అవి కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ హెయిర్ ప్యాక్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో హెయిర్ ప్యాక్లు అలాగే హెయిర్ ఆయిల్స్ రెడీ చేసి చూపించబోతున్నాను అనమాట. ఇవన్నీ కానీ మీరు చూడాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ ఆన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.